హలో అందరికీ, welcome to my channel. ఇవాళ నేను మీకు బేబీ కార్న్స్తో ఒక సింపుల్ స్టార్టప్ చేసి చూపించేస్తాను. మంచూరియా అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ రెసిపీని ఎంజాయ్ చేస్తారు. సాస్లు యూజ్ చేయకుండా ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో చూసేద్దాము. క్రిస్పీ క్రిస్పీగా క్రంచీగా ఈ రెసిపీ చాలా బాగుంటుంది. Must try recipe ఇది, ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. బేబీ కార్న్స్ పైన కవర్ని ఓపెన్ చేసిన తర్వాత వాటిని నేను ముందుగానే ఒకసారి వాష్ చేసుకున్నాను. ఆ తర్వాత కొన్ని వాటర్ తీసుకొని చిటికెడంత పసుపు వేసుకొని ఒక 50 to 60% వరకు వాటర్లో బాగా బాయిల్ అవ్వనివ్వాలి. అలా బాయిల్ అయిన బేబీ కార్న్స్ని వెంటనే కూల్ వాటర్లో వేసేస్తే అవి మరీ ఎక్కువ కుక్ అయిపోకుండా ఉంటాయి. తర్వాత వాటిని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని పక్కన ఉంచుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా అలా అని ఏం లేదు, మనకి ఏ షేప్లో నచ్చితే ఆ షేప్లో కట్ చేసుకొని పక్కన ఉంచుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఈ రెసిపీ తయారీ విధానం కోసం ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూసేద్దాము. చూడండి, మెయిన్ ఇంగ్రీడియంట్ కొత్తిమీర అనేది చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. తర్వాత కొంచెం మైదా, చిటికెడంత సాల్ట్, ఇంకా కార్న్ఫ్లోరు, కట్ చేసుకున్న బేబీ కార్న్స్ని, వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ బేబీ కార్న్స్కి బాగా కోట్ అయ్యేలా శుభ్రంగా కలుపుకోవాలి. వాటర్తో అవసరం లేకుండా చక్కగా ఇలా కోట్ అయ్యేలా కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ బేబీ కార్న్స్ని పకోడీల్లా ఆయిల్లో వేసుకోవాలి. బేబీ కార్న్స్ అనేవి మంచి కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాము. క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు ఈ రెసిపీ వేడివేడిగా తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఈ ప్రొసీజర్ అంతా అయిపోయిన తర్వాత నేను అయితే ఈ ఆయిల్ మొత్తం పక్కన తీసేసాను. అదే ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ ఉండేలా చూసుకొని తర్వాత సన్నని వెల్లుల్లి తరుగు, ఇంకా పచ్చిమిర్చి, ఒక 10-15 కొరియాండర్ సీడ్స్ లైట్గా పొడి చేసి వేస్తున్నాను. ఇవన్నీ బాగా వేగి మంచి స్మెల్ వచ్చే వరకు బాగా వేపుకోవాలి. నెక్స్ట్ అయితే నేను ఇందులోకి కొంచెం చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. చిన్నపిల్లలు ఉండేవాళ్ళు కొంచెం కారం తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొంచెం సాల్టు, తర్వాత కొంచెం గరం మసాలా వేసి అన్నీ బాగా కలిసేలా కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం కెచప్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇంకొకసారి మొత్తం అన్నీ బాగా కలిసేలా బాగా కలుపుకోవాలి. తర్వాత అయితే కొన్ని వాటర్ యాడ్ చేసుకున్నాము. ఇందులోకి వాటర్ యాడ్ చేసినప్పుడు ఫ్లేమ్ కొంచెం హైలో పెట్టుకుంటే బాగుంటుంది. నా వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న బేబీ కార్న్స్ని కూడా యాడ్ చేసేసి కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసేసుకుందాము.
ఈ రెసిపీలో కొత్తిమీర ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఫైనల్గా ఎటువంటి సాసెస్ యూస్ చేయకుండా క్రిస్పీ క్రిస్పీగా, స్పైసీగా, సూపర్ టేస్టీగా ఈ స్టార్టప్ అనేది రెడీ అయిపోతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.